హాయ్ అండి అందరికీ, నేను మీ శ్యామల. కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఈజీగా బ్లౌజ్ కటింగ్ చేసుకునేలాగా ఈ వీడియోలో బ్యాక్ పార్ట్ అయితే చూపిస్తున్నాను. క్లియర్గా మీకు అర్థమయ్యేలాగా నిదానంగా. ఇప్పుడు మనం పావించ కింద మార్కింగ్ చేసుకోవాలి ఖర్చు కోసము. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత మనం బ్యాక్ పార్ట్ కదా కట్ చేసుకుంటుంది, అందుకని ఖర్చు ఉన్నాయి కదా, ఈ ఖర్చు బ్యాక్ పార్ట్ ఖర్చు, ఆ ఖర్చు రెండు బ్యాక్ పార్ట్ రెండు మడతల మీద ఇలా పట్టుకోవాలి. ఇలా మడత పెట్టుకున్న తర్వాత మనం లూజ్ ఎంతైతే ఉందో అంత మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇంకో పావించే ఎక్స్ట్రా పెట్టుకోవాలి, ఎందుకంటే నడుం దగ్గర డాట్స్ ఉంటాయి కదా, ఆ డాట్స్ కోసం అనేసి. ఇప్పుడు వచ్చేసి ఈ వీపు కింద బ్లౌజు నడుం దగ్గర ఎంత పొడవు ఉంటుందో అంతైతే మార్కింగ్ చేసుకోవాలి. ఒక పావించే ఎక్స్ట్రా పెట్టుకోవాలి ఖర్చుల్లోకి. ఇప్పుడు వచ్చేసి చంక దగ్గర నుంచి కింద నడుం దగ్గర బ్లౌజు పొడవు అన్నమాట. ఇప్పుడు మనం కింద మార్కింగ్ చేసుకున్నాం కదా, పావించ ఖర్చుకి అని వదిలేసి అక్కడి నుంచి పైన షోల్డర్ వరకు మార్కింగ్ చేసుకోవాలి. షోల్డర్ దగ్గర కూడా పావించే ఎక్స్ట్రా పెట్టుకోవాలన్నమాట. ఖర్చుకో షోల్డర్ దగ్గర కుట్లేసుకుంటాం కదా, దానికోసం అనేసి. ఇప్పుడు కింద నడుం దగ్గర నుంచి చంక పొడవు అన్నమాట, చంక వరకు మార్కింగ్ చేసుకోవాలి. ప్రతి మార్కింగ్కి పావించే ఎక్స్ట్రా ఖర్చు పెట్టుకోవాలి, ఎందుకంటే ఆ పావించ కుట్టుల్లోకి వెళ్ళిపోతుంది కదా, అందుకోసం అనేసి. ఇప్పుడు షోల్డర్ దగ్గర నడుం దగ్గర మార్కింగ్ చేసుకున్నాం కదా, ఇలా స్ట్రైట్గా స్కేల్తో మార్కింగ్ చేసుకోండి, డాట్స్ కాకుండా. ఇది వచ్చేసి ఖర్చు కోసం అన్నమాట. ఒక వన్ ఇంచ్ పట్టి సారీ వన్ ఇంచ్ ఖర్చు ఎక్స్ట్రా పెట్టుకోవాలి. ఇంకా కావాలంటే మనకి ఎక్స్ట్రా అయినా పెట్టుకోవచ్చు క్లాత్ ఉంటే. ఇప్పుడు షోల్డర్ దగ్గర షోల్డర్ లోపలికి వచ్చేసి టూ అండ్ హాఫ్ పెడితే సరిపోతుందన్నమాట. ఎవరికి షోల్డర్ ఇంకా కొంచెం లావుగా సన్నగా ఉన్న వాళ్ళకు కూడా షోల్డర్ అనేది జారకుండా ఉంటుంది. మనకి షోల్డర్ పొడవు వచ్చేసి మూడు త్రీ ఇంచెస్ పెట్టుకోవాలి, ఎందుకంటే అటు సైడు ఇటు సైడు కుట్టులోకి వెళ్ళిపోతుంది కదా, అప్పుడు టూ అండ్ హాఫే వస్తుంది అందుకని. ఇప్పుడు కింద మనం నెక్ పొడవు పెట్టుకున్నాం కదా, ఎంతవరకు అనేది పైన టూ అండ్ హాఫ్ పెట్టాం కదా, కింద వచ్చేసి త్రీ ఇంచెస్ పెట్టుకోవాలి. ఎందుకంటే పైన అంటే షోల్డర్ జారకుండా టూ అండ్ హాఫ్ పెట్టాం కదా, కింద అనేది నెక్ కొంచెం బాగా రావడానికి యూ షేప్లో త్రీ పెట్టుకోవాలి కింద వైపు అయితే.
ఇప్పుడు చంక కూడా ఇలా మార్కింగ్ చేసుకోవాలి చూపించిన విధంగా. మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు షోల్డర్ దగ్గర నుంచి చంక వరకు ఇలా చంక బ్లౌజ్ని అయితే ఇలా పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు మీకు స్టిచ్చింగ్ సారీ కటింగు ఈజీగా అర్థమైపోతుంది బ్లౌజ్ అలా మార్కింగ్ చేసి పట్టుకుంటే. మీకు మనం పెట్టుకున్న మెజర్మెంట్కి బ్లౌజ్కి కరెక్ట్గా వచ్చేసింది కదా చంక వరకు. ఇప్పుడు చూపించిన విధంగా కరెక్ట్గా బ్లౌజ్ మీ దగ్గర, అంటే కొత్తగా నేర్చుకునే వాళ్ళు టేప్తో మెజర్ చేయలేరు కదా, అందుకని బ్లౌజ్ అయితే మీకు ఈజీగా అర్థమవుతుందన్నమాట. ఒక రెండు మూడు బ్లౌజులు కట్ చేస్తే మీకు టేప్తో ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. చూడండి, చంక కూడా ఇలా మార్కింగ్ చేసుకున్నాను. ఇప్పుడు అనేది కట్ చేసుకుందాం మనం బ్లౌజు. చూడండి, జరగకుండా కింద పార్ట్ కూడా నీట్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి చంక వరకు మనం కుట్లేసుకోవాలి కదా, అందుకని మనకి చంక మార్కింగ్ కూడా కావాలి కదా, అందుకని నేను చంక దగ్గర ఇలా మార్క్ చేశాను. చూడండి, మన బ్లౌజ్ ఎంత నీట్గా వచ్చిందో కటింగు. ఇంకేమన్నా డౌట్స్ ఉంటే మీకు నాకు తప్పకుండా కామెంట్ చేయండి. చూడండి, నెక్ రౌండ్ కూడా ఎంత నీట్గా వచ్చిందో.